జై జగన్నాథ, జై జై జగన్నాథ. మనం నిన్నటి వీడియోలో జగన్నాథపురి ఆలయ ద్వారాలు మరియు గోపుర పతాకం యొక్క విశిష్టత, అలాగే స్వామిని చేరుకోవడానికి ఉన్న మెట్ల యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో మనం స్వామివారికి నివేదించే మహాప్రసాదాన్ని తయారు చేసే వంటశాల గురించి, అలాగే జగన్నాథ స్వామి వారికి ఒక ప్రియ బంధువు ఉన్నారు, అసలు ఆయన ఎవరు, ఆ స్టోరీ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం ఇప్పుడు ముందుగా జగన్నాథ స్వామి వారి యొక్క వంటశాలలోకి ప్రవేశిద్దాము. జగన్నాథ స్వామి వారికి ప్రతిరోజు కూడా అండి రెండు వేల మంది దాకా బ్రాహ్మణులు ప్రతిరోజు కూడా కొత్త కుండల్లో వంట చేస్తారట. యాభై ఆరు రకాల వంటకాలను కట్టెల పొయ్యి మీద తయారు చేసి నివేదిస్తూ ఉంటారట. దీన్నే చప్పన్ భోగని అంటారు. ఇక్కడ విశేషం ఏంటో చెప్పరా అండి? ఇక్కడ స్వయంగా ఆ మహాలక్ష్మీదేవియే స్వామివారికి నైవేద్యం తయారు చేస్తుందని నమ్ముతారట. ఎందుకంటే ఇక్కడ ఏ రోజు కూడా ఎంతమంది జనం వచ్చినా సరే ఆహారం సరిపోలేదు అనే మాటే ఉండదటండి. ఎప్పుడూ కూడా ఆహారం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుతుందట. ఇక్కడ వంట ఏ విధంగా చేస్తారో తెలుసా? ఇక్కడ ఒక కుండపై ఒక కుండ అలా ఏడు కుండల్ని పెట్టి వంట అనేది చేస్తే, మామూలుగా కింద ఉన్న కుండలో ఆహారం కదా అండి ఫస్ట్ ఉడుకుతుంది. కానీ పూరీ క్షేత్రంలో మాత్రం ఇక్కడ విశేషం ఏమిటంటే ముందుగా పైనున్న కుండలో పదార్థాలన్నీ ఉడికిన తర్వాతే కిందనున్న పదార్థాలన్నీ ఉడుకుతాయంటండి. ఇది కూడా ఒక అద్భుతమైన విశేషం ఇక్కడ. ఈ వంటశాలలోనండి ఎలాంటి ఎక్విప్మెంట్స్ కూడా వాడకుండా అన్ని చేతులతోనే కటింగు కానీ, పిండి రుబ్బడము, అలాగే ఏవైనా పదార్థాలను దంచడము, ఇలా అన్నీ కూడా చేతులతోనే చేస్తారంటండి. ఎలాంటి మెషిన్స్ కూడా యూజ్ చేయరట. ఇక్కడ కేవలం దేశీయ వస్తువుల్ని, దేశీయ కూరగాయలను మాత్రమే వాడతారట. ఇక్కడ ప్రతిరోజు కూడా విశేషమైన యజ్ఞం అనేది చేసి ఆ యజ్ఞం నుండి అగ్నిని తీసుకొని ఆ అగ్నితో కట్టెల పొయ్యిని వెలిగించి వంట అనేది ప్రారంభిస్తారట. ఈ వంటగది నుండి స్వామివారి దగ్గరకు వెళ్ళే దారి మొత్తం ఒక టనల్ లాగా ఉంటుందంటండి. ఆ టనల్ గుండా నైవేద్యాలను స్వామికి నివేదించడానికి తీసుకెళ్తారు. కనీసం ఈ నైవేద్యాలపైన సూర్యకిరణాలు కూడా పడకూడదని వాటిని కప్పుకొని తీసుకెళ్తారట. ఎందుకంటే సూర్యకిరణాలు పడ్డాయనుకోండి, అది సూర్యుడు ఆరగించేసినట్లు అవుతుంది కదా, అందుకే ఆ విధంగా తీసుకుని వెళ్తారట. ఆ వంటశాల నుండి స్వామివారి దగ్గరకు వెళ్ళే మధ్యలో ఒకచోట కింద పాతాళంలో అగ్నీశ్వర్ మహాదేవునిగా పరమశివుడు ఉంటాడు. ఆయనటండి ఇప్పుడు స్వామికి నివేదించడానికి తీసుకెళ్తున్న పదార్థాల్లో ఎప్పుడైనా ఏవైనా ఒకవేళ సరిగ్గా ఉడకకపోతే, ఏవైనా కాస్త పచ్చిగా ఉంటే వాటిని చక్కగా ఆయన కుక్ చేసేస్తాడట ఈ మధ్యలో. ఆ స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఆలయంలోకి వెళ్ళడానికి మనం సింహద్వారాన్ని దాటి పతితపావన జగన్నాథ స్వామి వారిని దర్శించుకొని తర్వాత మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి అని చెప్పుకున్నాం కదా. ఆ మెట్లు ఎక్కగానే మనకు స్వామివారి దర్శనం అనేది అవుతుందండి. మనం స్వామివారి గురించి మరి ఒక మంచి వీడియోను మళ్ళీ తర్వాత మనం చేసుకుందాము. ఈరోజైతే ఆయన ప్రియ భక్తుడు బంధు మొహంతే గురించి తెలుసుకుందామండి. ఆ మెట్లు ఎక్కిన తర్వాత మన ఎడమ వైపుకు తిరిగామనుకోండి, అక్కడ ఒక పెద్ద రావి చెట్టు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి బంధు మొహంతే అనే భక్తునికి స్వయంగా జగన్నాథ స్వామి వారే బంగారు పళ్ళెంలో ఆహారాన్ని తీసుకుని వెళ్ళి పెట్టారట. ఆయన స్టోరీని ఈరోజు తెలుసుకుందాం. ఒరిస్సా ప్రాంతంలోనే బంధు మొహంతే అని ఆయన ఉండేవాడట. ఆయన భగవంతుణ్ణి ఒక బంధువుగా భావించి ఆరాధిస్తూ ఉండేవాడట. నా బంధువు చాలా గొప్పవాడు, ఆయన దగ్గర లేనిదేదీ లేదు అని భార్యకి ఎప్పుడూ చెబుతూ ఉండేవాడట. ఆ బంధు మహంతే కుటుంబం చాలా చాలా పేద కుటుంబం అంట. అయినా కూడా అతను స్వామిని ఏ రోజున కూడా నాకు ఇది కావాలి అని అడిగేవాడు కాదంట. అయితే ఆయన భార్య మాత్రం, ఎవరో నీ బంధువు చాలా ధనవంతుడు గొప్పవాడు ఉన్నాడని చెబుతూ ఉంటావు కదా, మనం ఇంత పేదరికంలో ఉన్నాం కదా, మరి నువ్వు ఆయన్ని ఏమైనా సాయం చేయమని అడగొచ్చు కదా అని ఎప్పుడూ చెబుతూ ఉంటుందట. అయినా కూడా ఈయన మాత్రం నా బంధువు ఉన్నారు, నా బంధువు ఉన్నారు అంటూ స్మరిస్తూ ఉండేవాడు. కానీ నోరు తెరిచి స్వామిని ఏది అడిగేవాడు కాదట. ఒకరోజు మొహంతే భార్య చాలా చాలా గొడవ చేసి, నీ బంధువు దగ్గరికి ఈరోజు మమ్మల్ని తీసుకెళ్లాల్సిందే అని పట్టుబట్టిందట. సరేనని భార్యా పిల్లలను తీసుకొని జగన్నాథపురికి వెళ్ళాడు. జనాలు బాగా ఉన్నారన్నమాట. అందువల్ల వీళ్ళు బయట నుంచే స్వామిని దర్శనం చేసుకున్నారు. అంతలోనే ఆలయం మూసేశారు. మనం రేపు ఉదయం నా బంధువును కలుద్దాం, ఈరోజు ఇక్కడే పడుకుందాం అని చెప్పి వారు స్వామికి నైవేద్యం పెట్టిన పాత్రలు కడిగే నీళ్లు వచ్చే దారి ఉంటుంది కదండి, అక్కడకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ నీళ్లను మహాప్రసాదంగా వారందరూ కూడా తీసుకుని వారి యొక్క ఆకలిని తీర్చుకున్నారనమాట. స్వామివారు వీరి యొక్క పరిస్థితిని చూసి, ఇప్పుడు కూడా ఈ బంధుమోహంతే నన్ను నోరు తెరిచి ఏమీ అడగడం లేదు పాపం, నిజంగా ఇలాంటి భక్తుణ్ణి అనుగ్రహించాలని స్వామికి నైవేద్యం పెట్టిన ఒక పెద్ద బంగారు పళ్ళెం ఉంది కదండి, దానిలో మహాప్రసాదాన్నంతా తీసుకుని స్వయంగా స్వామివారే ఒక బ్రాహ్మణ రూపాన్ని ధరించి బంధు మహంతే దగ్గరకు వచ్చారు. అయ్యా, దీన్ని నువ్వు నీ భార్యా పిల్లలు తినండి, ఈ బంగారు పళ్ళెం కూడా మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పేసి స్వామి వెళ్ళిపోయారనమాట. తర్వాత తెల్లారిపోయింది. ఆలయ ద్వారాలు తెరిచి చూడగానే బంగారు పాత్రలు ప్రసాదము కనిపించలేదు. వెంటనే రాజుగారికి తెలియజేశారు. ఇక భటులు వెతకడం ప్రారంభించారు. జగన్నాథపురి అంతా కూడా వెతుకుతూ ఉండగా వీళ్ళ దగ్గర ఈ వస్తువులనేవి దొరికాయి. మాకు ఒక బ్రాహ్మణుడు వచ్చి తినమని ఇచ్చారండి, వీటిని ఉంచుకోమని కూడా చెప్పారు అని చెప్పినా కూడా వాళ్ళెవ్వరూ వినలేదు. అతన్ని బాగా కొట్టారనమాట. మొహంతే భార్య, ఏం బంధువయ్యా నీ బంధువు, ఎవరూ లేనప్పుడేమో తెచ్చి పెడతాడు, ఇప్పుడేమో దొంగం చేసేశాడు అని అంటూ ఉందన్నమాట. బంధు మొహంతే మాత్రం జై జగన్నాథ జై జై జగన్నాథ అని వేడుకుంటూ, నన్ను ఎంతైనా కష్టపెట్టినా పర్లేదు స్వామి, కానీ నా భార్యా పిల్లలకు నీపై నమ్మకం సడలిపోయేలాగా చేసుకోవద్దు స్వామి అని వేడుకుంటూ ఉన్నాడనమాట. ఇక ఈ బంధు మహంతేని జైల్లో వేసేశారు. అప్పుడు పూరి రాజుగారు ప్రతాపరుద్రుడు స్వప్నంలో మన స్వామివారు దర్శనమిచ్చి, ఆ మొహంతే నా భక్తుడు, అతనికి నేనే ఇచ్చాను వాటిని, అతన్ని వెంటనే విడుదల చేయి, అతనికి ఏ లోటు లేకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చు, అతనికి క్షమాపణ చెప్పు, అంతేకాకుండా ఈ రోజు నుండి నా ఆలయం యొక్క మొత్తం లెక్కలను కూడా, మొత్తం ఆలయ వ్యవస్థను కూడా అతని సంతకం ద్వారానే నిర్వహించాలి, ఇది నా ఆజ్ఞ అని చెప్పి స్వామివారు అదృశ్యమయ్యారు. అందుకే నేటికి కూడా బంధు మహంతే వారసులే పూరి ఆలయంలో అన్ని లెక్కలను చూస్తూ సేవ చేసుకుంటూ ఉన్నారన్నమాట. ఇక వెంటనే రాజుగారు స్వామి కలలో చెప్పినట్లుగా బంధు మహంతేను విడుదల చేసి సకల సౌకర్యాలు సమకూర్చారు. తనకు స్వామి స్వయంగా ప్రసాదం అందించారని తెలుసుకున్న బంధు మహంతే ఎంతో ఆనందపడ్డాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, స్వామి దయ పొందాలి అంటే మనం ధనవంతులమో లేదా ఉన్నత కుటుంబంలో పుట్టడమో చేయాల్సిన అవసరం లేదు. మనం ఎవరమైనప్పటికీ కూడా స్వామి దయ పొందాలంటే ఆయన పట్ల భక్తి, విశ్వాసం, ప్రేమ ఉంటే సరిపోతుంది. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది? నిన్నటి వీడియో లింక్ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. స్వామివారి యొక్క మహిమలను తెలుసుకొని స్వామివారిని ఆరాధించుకొని ఆయన యొక్క ఆశీస్సుల్ని అందరూ పొందాలని కోరుకుంటున్నాను. బలభద్ర సుభద్రా సమేత జగన్నాథ స్వామినే నమః. జై జగన్నాథ, జై జై జగన్నాథ.